Hi friends, welcome back to S K visual journey. ఈ వీడియోలో నేను మీకు ఒక జానపద కళాకారుని పరిచయం చేయబోతున్నాను. ఈమె పేరు పార్వతమ్మ. ఈమెతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ, ఇప్పుడు మీరు ఈ జానపదాలు పాడుతుంటారు కదా పాటలు, మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు ఇవి?
అవును, మా నాన్నగారే నాకు గురువు.
మీ నాన్నగారే. అంటే మీ నాన్నగారు కూడా ఒక కళాకారుడు, పాటలు పాడేవారా?
మా నాన్నగారు కళాకారుడు, పాటలు పాడేవారు, వాల్మీకి రామాయణమే.
ఇవన్నీ అంటే అప్పట్లో
ఆ తర్వాత చిన్నప్పుడు మా నాన్నగారు ఏంటంటే అప్పుడు మా చిన్నతనంలో కామెడీ పాటలు పాడి కాలుకు గజ్జి కట్టి మమ్మల్ని ఆడించి ఆడించి పాడించి అలాగా బతికామన్నమాట.
ఆడించేవారా?
మా నాన్నగారు కూడాను చిన్న చిన్న పాటలు ఎలాంటివంటే, నన్ను కొట్టకరో తిట్టకరో బావడ సింగిడి బావ, నేను పెద్దింటి పిల్లన్రా బావడ సింగిడి బావ, నేను పెద్దింటి పిల్లన్రు బావడ సింగిడి బావ, నాకు పెంకితానం ఎక్కువరా బావడ సింగిడి బావ, నేను డాబా ఇంటి పిల్లన్రా బావడ సింగిడి బావ, నాకు రాలు బాట ఎక్కువరా బావడ సింగిడి బావ, శ్రీకాకుళం సెంటర్లా బావడ సింగిడి బావ, నా సయ్యా పట్టి లాగే పోయి బావడ సింగిడి బావ, నువ్వు సయ్యా పట్టి లాగి తోరు బావడ సింగిడి బావ, పయ్యాడ జారిపోయిందోరు బావడ సింగిడి బావ, నన్ను కొట్టకరా తిట్టకరా బావడ సింగిడి బావ, నేను పెద్దింటి పిల్లన్రా బావడ సింగిడి బావ, నేను డాబా ఇంటి పిల్లన్రు బావడ సింగిడి బావ, నాకు రాలు బాటెక్కురా బావడ సింగిడి బావ, నేను పెంకిటింటి పిల్లన్రా బావడ సింగిడి బావ, నాకు పెంకితానం ఎక్కువరా బావడ సింగిడి బావ, నువ్వు రాత్రి కొట్టిన దెబ్బలురా బావడ సింగిడి బావ, రాజామ గుబ్బు మన్నదిరా బావడ సింగిడి బావ, నువ్వు పొగులా కొట్టిన దెబ్బలురా బావడ సింగిడి బావ, పొందూరు గుబ్బు మన్నదిరా బావడ సింగిడి బావ, నన్ను కొట్టకరో తిట్టకరో బావడ సింగిడి బావ, నేను పెద్దింటి పిల్లన్రా బావడ సింగిడి బావ. ఇలాంటి పాటలు పాడి మువ్వలు కట్టి మాకు ఆడించేవాళ్ళు చిన్నప్పుడు మా నాన్నగారు. మా అన్నయ్య ఉండేవారు. మా అన్నయ్య నేను మువ్వలు కట్టి చాలా చక్కగా ఆడేవాళ్ళము. ఐదు సంవత్సరాల పిల్లడప్పుడు కానండి మాకు ఈ పాటలు ఈ ఆటలు ఇలాగ మప్పేవారు అనమాట. ఓ రుత్ర సాయి బోరారా.
అవునండి. అయితే ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం అన్నీ ఒకసారి కాదు, మధ్య మధ్యన పాడుదురు కానీ.
ఓకే.
అయితే ఇప్పుడు మీరు చిన్నప్పుడు అంటే ఒక ఐదు సంవత్సరం చిన్నప్పటి నుంచి వెళ్ళిపోయారు, మీ నాన్నగారితో వెళ్ళేవారు వెళ్ళేవారు వెళ్ళేవారు
ఆ నాన్నగారితో ఈ పాటలు అలాగా నాన్న పాడిన పాటలలో నాకు నాన్నతోటే.
మీరు అంటే ఆడేవారు. అయితే ఇప్పుడు మీరు అప్పుడు వెళ్ళేవారు కదమ్మా, అప్పుడు పరిస్థితులు ఎలాగుండేవి?
అప్పుడు అన్నం కరువు బాబు, అంబలి తోప, ఎప్పుడు పసరకూరలు ఎక్కువ, గురువు కూర తోటకూర ఇలాంటివి.
అంటే నేనంటుంది ఏంటంటే ఇప్పుడు మీరు ఊర్లో ఏమైనా వెళ్ళేవారా? వేరే వేరే వెళ్ళేవారు వెళ్ళేవారు రాత్రి కూడా పాడేవారు.
పన్నూర్లు అంటే వెళ్ళేవాళ్ళము. రైతుల ఊర్లు అంటే వెళ్ళి రాత్రులు పాడి పొగులు పాడి మా రాత్రులు పాడేవాళ్ళము, పొగులు పాడేవాళ్ళము. అప్పుడు బోనీల పాటలు, ఎరకల పాటలు ఇలాంటివి పాటలు అంటే చాలా బాగా వినేవాళ్ళు.
వినేవారు.
ఇప్పుడు ఈ టీవీలు వచ్చి వినడం లేదు.
<laughs> ఎవరు
మాకు పొట్ట పోసన కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అప్పుడు అలా కాదు, ఊర్లో చాలా ఆమోదించే వాళ్ళు, చాలా అప్పుడు అన్నం కరువు అయినా మాకు అంబలైనా సరే భోజనం పెట్టి చాలా గౌరవంగా చూసేవాళ్ళు. ఒక్క దగ్గర పాడితే ఊరు మొత్తం వచ్చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు.
అది ఎంతవరకు పాడేవారు? ఉదయం తెల్లవారులు
తెల్లవారి పన్నెండు ఒంటి గంట వరకు పాడేవారు, ఆ జనాలు ఉండేవాళ్ళు.
జనాలు ఉండేవారు.
తర్వాత రాత్రులు అయితే రెండు మూడు అయిపోయేది. జనాలు అందరు ముసలి వాళ్ళు అందరూ కూర్చొని రామాయణం చాలా చక్కగా వినేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఆ రామాయణము వినరు, భారతము వినరు. మాకు వెళ్ళినా వెళ్తే మీకు ఇదే విరితేటి ఇంకే పనులు చేయలేరేట అనేసి ఆ ట్రాఫిక్ మా పిల్లలు రావడానికి అనుమానాలు పడిపోయి మా విరుతులు మూల పడిపోయి మా పిల్లలు మేము చెప్పిన మాట వినడం వినకపోయి మా విద్య.
ఇప్పుడు మీ నాన్నగారు ఏ వాద్యం వాయించేవారు? ఇది వాయించేవారు?
మా నాన్న ఈ వీణ వాయించేవాళ్ళు, తర్వాత ఆ వీణ వాయించేవారు,
ఇది కూడా వాయించేవారా?
కర్ర వీణ వాయించేవాళ్ళు.
సో ఇప్పుడు ఇది మీరు పాట పాడుతూ ఇది చేస్తారా, వాయిస్తారా?
పాట పాడుతూ వాయిస్తూ చెక్కలు వాయిస్తాము.
చెక్కలు వాయిస్తారు.
చక్కగా చాలా మువ్వలు ఉంటాయి, చాలా బాగా పాడతారు. మాకు వెనక ఇద్దరు ఉంటారు.
ఇప్పుడు ఇది మీరు తయారు చేసుకుందనమ్మా? ఇది వీణ తయారు చేసుకుందా?
మేము తయారు
మీరు సొంతం చేసుకుంది?
మేము సొంతంగా తయారు చేసుకున్నవే.
ఓకే. సో అయితే చెప్పండి.
తరువాత ఇలాంటి కామెడీ పాటలు అంటే అప్పుడు పడి చచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు ఇలాంటి సినిమాలు గట్రా కరువు యాభై సంవత్సరాల కిందటి మాట అనమాట.
కరువు ఉండేది, ఉండేవి కాదు
అప్పుడు ఇలాంటి పాటలు అంటే చాలా పడి చచ్చేవారు, జనాలు ఎక్కువ కుదిరేవాళ్ళు అనమాట. ఇలాంటివి ఇలాంటి పాటలు పాడుతానండి.
ఒక పాట పాడండి, సరదా పాట.
అడు పొద్దు పొద్దున లెగిసేదో వందరా బాబో, పొద్దున లేచినాడు వందరా, గజ దొంగ అంటేనే వందరా బాబు, ఢిల్లీ వరకు పేరెళ్ళడు కదా, పెద్దిల్లు కొడతాడే దువ్వందరా బాబు, పేదలకి పెంచుతాడు దువ్వందర, మేనమామల వద్ద దువ్వందర, మేలైన విద్యలు నేర్చినాడు దువ్వందర, సంజీవ పొల్ల వల్ల దువ్వందర బాబు, సాధించుకొస్తాడే దువ్వందర, కడకాలు సన్నమమ్మ దువ్వందరికి, వాడికి సాతి బలం ఎక్కువమ్మ దువ్వందరకి, గజ దొంగంటేనే దువ్వందర బాబు, ఢిల్లీ వరకు పేరెల్లడు కాదా, కోటపిల్లి గ్రామమున దువ్వందర బాబు, జన్మమైనాడే దువ్వందర, ముగ్గురు అన్నలకి దువ్వందర బాబు, ముద్దులు తమ్ముడమ్మ దువ్వందర. ఇవి చాలా పెద్ద కథలు, చాలా పెద్ద కథలు.
పెద్ద కథలా?
అవి పూర్తయినంత వరకు చాలా చక్కగా వినేవాళ్ళు అనమాట.
ఓకే.
ఈ మాలల మంగం పాటని, బాతులప్పర పాటని, మందలోడు పాటని, దువ్వందర పాటని, గొల్లలేరం పాటని, అంజం పాటని. ఈ
అయితే ఇప్పుడు మీరు అప్పుడు చిన్నప్పుడు మీ నాన్నగారితో వెళ్ళేటప్పుడు కానీ లేకపోతే ఈ ప్రయాణం అంటే ఇంతవరకు ఏదైనా ఒక సరదా సంఘటన ఏమైనా చెప్తారా? సరదాగా జరిగింది అప్పట్లో మీరు వెళ్ళినప్పుడు?
అప్పుడు చాలా సంతోషంగా వినేవారు.
మా నాన్న మాకు పాటలు పాడించేవారు, పాటలు పాడించి మాకు ఆడించేవారు, చాలా చిత్ర చిత్రాలు చూపించేవాళ్ళు.
ఆ! ఆ! ఆ!
ఆ ఇలాంటివి మా నాన్నగారు పాడుతుంటే మేము చాలా చక్కగా సరదాగా ఈదుళ్ళంట, మరి పల్లెళ్ళంట, పట్టణాలంట ఇలాంటివి యాత్రలు అవుతాయి.
ఆ! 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 ఆ!
మా వచ్చల యాత్రని, మా కూర్మం యాత్రని, అరసవిల్లి యాత్రని, ఈ శాలిబండలం యాత్రని, ఇలాంటి యాత్రలప్పుడు మా నాన్న తీసుకొని వెళ్ళి అక్కడ పాడించేవాళ్ళు అనమాట.
ఆ! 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 పాడించారు.
యాత్రలు గుబ్బమనిపోయేది మేము పాడితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బోనీల పాట, బుడబొక్కల పాట, అలా అలాంటి పాటలు ఇలాంటి పాటలు.
ఆ! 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 ఇప్పుడు మీ నాన్నగారు బుడబుక్కలు అది వాయిస్తారా? లేదా జమక వాయిస్తారా ఇదా?
లేదు మాకు ఇదే అంటే వాళ్ళు వేరే, జమికుల పాటలు అంటే వాళ్ళు వేరే, మేము మాత్రము ఈ పాటలే పాడతాం అనమాట.
ఇదేనా? ఆళ్ళు వేరే. జమక వాయించడం వేరు. ఆ! ఓకే. ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఎక్కువ సితారు వీణ వాయించి కిన్నెర పాట, వాల్మీకి రామాయణం పాడుతాం.
హ్మ్. హ్మ్.
మాకు ఎరకలోళ్ళు అంటారు మాకు.
అదేలెండి. అదేలెండి. ఆ!
ఈ పాటలు పాడతారు చాలా చక్కగా.
హ్మ్. హ్మ్.
ఈ పాటలు పాడేసి కామెడీ పాటలే ఎక్కువ పాడేవారు మా నాన్న.
హ్మ్. పాడేవారు.
ఎందుకంటే మేము చిన్నోళ్ళం.
అంటే అదే అంటున్నాను. ఇప్పుడు మీరు అప్పుడు అలాగెళ్ళేవారు కదా! అప్పట్లో ఏమైనా ఒక సరదా సంఘటన ఏమైనా ఉంటే చెప్తారా? జరిగింది మీకు నవ్వొచ్చేది, మీకు నవ్వొచ్చింది.
మాకు నవ్వు వచ్చినవే చాలా సంతోషమైనవి.
నా ఆ! ఏటి ఒకటి ఒకటి చెప్తారా? ఏదైనా సరదాగా జరిగింది ఫన్నీగా?
అంటే ఒకసారి మేము ఈ కూర్మ యాత్రకు వెళ్ళామన్నమాట.
హ్మ్. హ్మ్.
వెళ్తే అప్పుడు అన్నం బాగా కరువు.
హ్మ్.
అన్నం కరువు అయితే మాకు అప్పుడు తాటిరేకులు బొట్లుండి మా ఎరకలోకి ఎక్కువ తాటిరేకులు బొట్లు అల్లేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
మా అమ్మ ఏటి చేసిందంటే చేపలూరు వెళ్ళి చేపలు తెచ్చి ఆ బొట్టలో పెట్టింది.
హ్మ్.
అంటే తిర్రి బొట్టు అనమాట, మూసి మూసి అన్నం ఉంటుంది అది.
హ్మ్. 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 హ్మ్.
పెద్ద కుక్క వచ్చి సరిగ్గా మేము పాడుతాము, మేము పాడుతుంటే మధ్యలో మేము ఇంక పాడుకుంటాము, మా బాధ మేము పాడుకుంటాము.
హ్మ్. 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 హ్మ్.
ఈ తిర్రిలోన ఆ కుక్క మూతెట్టేసి ఈ చే ఈ చేపలు తినేసినా బాగున్నావు, ఇటు నుండి వెళ్ళిపోయింది ఆ బుర్ర మరి రావట్లేదు.
చేపలను తినేసింది. ఆ! ఆహాహా! ఆ!
ఇకనా మా చుట్టాల్లో మా పాడుతుంది, మా చుట్టూ ఎగురుతుంది, ఇకన ఎగురుతుంది జనాలు నవ్వు నవ్వు, మేము కూడా నవ్వు నవ్వు.
తిరుగుతది. ఆ! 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 ఆ!
అదొక విచిత్రంగా.
ఆ!
మా నాన్న అప్పుడు సిద్ధారు అక్కడ పెట్టేసి కుక్కను పట్టుకొని మా అమ్మ బుర్ర పట్టుకొని ఆ బొట్టు పట్టుకొని లాగితే అప్పుడు ఆ బుర్ర వచ్చింది.
ఆ!
ఆ కుక్క వెళ్ళిపోయి వెళ్ళిపోతే జనాలు అయితే తిరగబడి తిరగబడి అయిపోయారు అనుకో.
ఆ! ఆ! ఆ!
అలాంటి విచిత్రాలు మావి.
అదే. అదే. అయితే అండి ఇప్పుడు సంతోషం చెప్పారు. ఇప్పుడు మీకు కొన్ని బాధలు కూడా ఉంటాయి. ఈ దీంట్లో. ఏదైనా బాధ మీకు బాధ అనిపించింది. ఆహ్, అలాగ ఏదైనా సంఘటన ఉందా? బాగా మనసుకు బాధ అనిపించింది ఏమన్నా?
నాదంతా విశాలమైన గాథేనండి, చాలా విశాలమైన గాథ.
ఆ! ఆ!
నేను చిన్నప్పటి నుండి కూడాను మా అమ్మ నాన్నని చూసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అన్నయ్య నేను మా నాన్న నేర్పిన విద్యని మేము పాడుతుండగా మా దగ్గర ధనము లేదు, మాట సాయం చేయడానికి ఎవరు లేరు.
కాదు. హ్మ్. ఆ! హ్మ్. లేదు. అదే అండి.
మా నాన్న ముసలైపోయాడు బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అమ్మకి తీరాక అప్పుడు కాలు గజ్జి కట్టి చేతికి సితారు పట్టుకొని ఈ పిల్లల్ని, చాలా చిన్న పిల్లలు,
ఆ టైంలో మీరొక్కరే. హ్మ్. హ్మ్. హ్మ్.
యాత్రలంట బట్ట పరిచి నా పిల్లల్ని పడుకుండా పెట్టి కాలు గజ్జి కట్టి పాడి, మా నాన్నకి కళ్ళు కనిపించవు, మా అమ్మకి కళ్ళు కనిపించవు, మా నాన్నకి రెండు కళ్ళు కనిపించవు.
హ్మ్. అయ్యో! ఆహా! కళ్ళు కనిపించవా ఆయనకి? ఆ! అంటే, అంటే వయసొచ్చిన కొద్దీ కళ్ళు ఇదయ్యాయా?
అంటే మా ఎరకలోలు బొట్లు తట్టలు అల్లుతాము.
ఉంది. హ్మ్. హ్మ్.
మా నాన్న ఈతరవ్వలు కొయ్యడానికి వెళ్తే ఆ ఈతకమ్మ వచ్చి కంట్లో పడిపోయింది.
అయ్యో! ఆ!
అప్పుడు రెండు కళ్ళు పోనాయి మా నాన్నకి.
హుహుహు.
మా అమ్మకి తీరాక కనిపించదు.
హ్మ్.
అప్పుడు అలాంటి పరిస్థితిలో అమ్మని నాన్నని పిల్లల్ని పెంచడానికి నేను చాలా కష్టపడ్డాను.
హ్మ్. కష్టపడ్డారు. అదేలెండి.
చాలా పేద కుటుంబం, అందులో మా నాన్న చనిపోయారు, మా అమ్మ కూడా చనిపోయింది.
హ్మ్.
అప్పుడు మరీ తీరాక నాకు ఏదానికి లేదు, ఎవ్వరు లేరు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
నా పిల్లలు చాలా చిన్నపిల్లలు అప్పుడు. మా అమ్మ నాన్న చనిపోతేప్పటికి నా పిల్లల్ని పెంచడానికి ఎవరైనా చేరదీస్తారేమో అనేసి ఆశ ఉంటే ఏది లేని వాళ్ళని ఎవరు చేరదీస్తారు?
హ్మ్. అవునమ్మా. అవునవును.
ఒకళ్ళు చేర తీసినా నా విద్య తీసుకోవడం, నా పాట నేర్చుకోవడం, మమ్మల్ని కాళ్ళని తన్నేసి చాలామంది చాలామందికి నేను నిజమప్పాను, చాలామంది నేర్చుకున్నారు.
హ్మ్. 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 అలా మీ దగ్గర నేర్చుకున్నారా ఎవరైనా పాటలు నేర్చుకున్నారా? నేర్చుకున్నారు. హ్మ్. ఆ! ఆ!
కృతజ్ఞత కొంతమంది నేర్చుకున్నాము మేము బాగుపడ్డామని చెప్పుకుంటున్నారు, కొంతమంది తీరా కలకు కూడా చెప్పుకోరు.
హ్మ్. హ్మ్.
నా ఎన్ని తట్టి విరోధస్తులు అయిపోయారు.
ఆ!
కానీ ఇప్పటికీ కూడాను నా పిల్లల్ని పెంచడానికి ఈ సితారను మగ్గలేదు.
అయితే అమ్మా ఇప్పుడు ఆహ్, అదే కంటిన్యూ చేస్తున్నారు అర్థమవుతుంది. అయితే అప్పుడు, అప్పుడు మీరు చూసారు, ఇప్పుడు చూసారు, డిఫరెన్స్ ఏమైనా ఉందా అప్పటికి ఇప్పటికి?
చాలా మారిపోయిందండి ప్రపంచం, చాలా మారిపోయింది.
ఆ! మారిపోయింది. హ్మ్.
అప్పుడు ధర్మాలు వేరే, ఇప్పుడు లాంటి ప్రజలైతే అప్పుడు నా పిల్లల్ని నేను పెంచలేను.
హ్మ్. హ్మ్.
నా పిల్లల్ని తీసుకొని వెళ్తే మగోళ్ళు తింటున్న కంచంలో ఉన్న అన్నం తీసి అలా పార్వతమ్మ వచ్చిందో పిల్లలకు అంత అన్నం పెట్టండి అని రైతులు చాలా చక్కగా నన్ను చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేనంటే చాలా ఇష్టము రైతులకి, చాలా ప్రాణము నేనంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పిల్ల రైతులు ఇప్పుడులాగా అయితే అప్పుడు నా పిల్లల్ని నేను ఇంతవరకు పెంచలేను.
అదేలెండి.
చాలా చక్కగా అప్పుడు ఆదరించేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ధర్మం మారిపోయింది బాబు, ఇప్పుడు ధర్మము మారిపోయింది, అంతకము లోవైపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఆడవాళ్ళని చూస్తే అదొక రకమైన పరిస్థితులు వచ్చాయి.
హ్మ్. హ్మ్. అదేలెండి.
అప్పుడు అలా కాదు, నన్ను పాడించి నాకు ఆదరించి నా పిల్లల్ని నన్ను ఆదరించి నా ఇంటికి మా నాన్న మా అమ్మ దగ్గరికి నన్ను దిగబెట్టేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అంత ప్రేమగా చూసేవాళ్ళు రైతులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ రోజులు కాబట్టి నేను పెంచాను నా పిల్లల్ని.
అదేలే.
ఇప్పుడు ఈ రో ఇలాంటి రోజులు అయితే మాత్రం పెంచలేను.
అదేలెండి. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే స్వార్థం, ఎవరి స్వార్థం వాళ్ళది, అందరు ఒకలాగా ఉండాలని మనస్తత్వం లేదు.
హ్మ్. అదేలెండి. లేదు. హ్మ్.
ఇప్పుడు అన్నం కుప్పల మీద ఉన్నాం కదా, పోనీ ఒకరికి అన్నం పెడదాము అని లేదు.
హ్మ్. హ్మ్.
కొల మీద అప్పుడు అన్నం కరువప్పుడు రెండళ్ళ బియ్యం అన్నం వండేసి అనాథలు ఎవరు వస్తున్నారని చూసేవాళ్ళు అప్పుడు అమ్మలు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అలా కాదు, అరుసోళ్ళ బియ్యం వండుతారు, వాళ్ళకే సాలిపోతే అడుక్కున్న వాళ్ళకి ఇంకేమిటి పెడతారు బాబు వాళ్ళు.
హ్మ్. హ్మ్. చాలా అదే.
ఓరుత్తర సాయి బోరారా అందాల మహారాజు నువ్వేరారా, ఉత్తర సాయి బొచ్చాడని ఉత్తరమేశాను లమ్మ, ఉత్తర సాయి బొచ్చాడని ఉత్తరమేశాను, ఉత్తరం వేసిన గొల్లిగాడు ఇంకా రాలేదు ఉత్తర సాయి బోరారా అందాల మహారాజు నువ్వేరారా.
ఇది వాయిస్తారా దీంతోనే? హ్మ్.
అందరు మొగులు భీమరమల్లి బిందులు తెచ్చారు లమ్మ, అందరు మొగులు భీమరమెల్లి బిందులు తెచ్చారు, నా మొగుడు భీమరం వెళ్ళి బిగించుకొచ్చాడే ఉత్తర సాయి బోరారా అందాల మహారాజు నువ్వేరారా. అందరు మొగులు యానామెల్లి చేపలు తెచ్చారు లమ్మ, అందరు మొగులు యానామెల్లి చేపలు తెచ్చారు, నా మొగుడు యానామెల్లి యాలేసుకొచ్చాడు ఉత్తర సాయి బోరారా అందాల మహారాజు నువ్వేరారా. అందరు మొగులు సినిమాకెళ్ళి సినిమా చూశారు లమ్మ, అందరు మొగులు సినిమాకెళ్ళి సినిమా చూశారు, నా మొగుడు సినిమాకొచ్చి నన్నే చూశాడు ఉత్తర సాయి బోరారా అందాల మహారాజు నువ్వేరారా. సుక్కల చీర కట్టుకొని సినిమాకెళ్ళాను లమ్మ, సుక్కల చీర కట్టుకొని సినిమాకెళ్ళాను, ఆ టిక్కెట్లు ఇచ్చిన ప్రకాశరావు రెక్కే పట్టాడా ఉత్తర సాయి బోరారా అందాల మహారాజు నువ్వేరారా. అందరు మొగులు సైకిల్ తీసి సైడ్ తొక్కారు అలమ్మ, అందరు మొగులు సైకిల్ తీసి సైడ్ తొక్కారు, నా మొగుడు సైకిల్ తీసి సతకల పడ్డాడు ఉత్తర సాయి బోరారా అందాల మహారాజు నువ్వేరారా. ఇలాంటి కామెడీ పాటలు అప్పుడు చక్కగా పాడించి మా నాన్నగారు ఆడించే వాళ్ళు అనమాట.
హ్మ్. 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 అని మీరు డాన్స్ చేసేవారు.
ఆ మేము మువ్వలు కట్టుకొని మా అన్నయ్య నేను చాలా చక్కగా ఆడేవాళ్ళము.
డాన్స్ చేసేవారు. ఆ! ఆ!
అప్పుడు చాలా సరదాగా వినేవాళ్ళు అనమాట, చాలా చక్కగా చూసేవాళ్ళు, చాలా బాగా.
సరదాగా ఆ! హ్మ్.
అప్పుడు డబ్బులు కూడా వేసేవాళ్ళు.
ఆ!
అప్పుడు బియ్యం కరువు, అప్పుడు సోలు గంట్లు ధాన్యము ఇలాంటివి ఇచ్చేవాళ్ళు, సోడి పిండి.
ఆ! అవేసేవారు. అవేసేవారు. ఆ! ఆ!
అప్పుడు మేము పిట్టలు కొడతామన్నమాట, ఎగిరిన పిట్టలు కొడతాం.
హ్మ్. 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 హ్మ్.
వాలి కులం కదా మాది, మేము ఎరుకుల వాళ్ళం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా తాత వాలి, వాలి కొడుకు అంగదుడు, అంగదుడు కొడుకు దుగన్భయుడు, దుగన్భయుడు కొడుకు ఏకలవీడు, ఏకలవీడు కుమారుడు అయినటువంటి ఎరుకు రాజు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
మాది వాలి కులము.
హ్మ్.
అంటే పిట్టలు కొడతాం బాణాలతోటి.
హ్మ్. హ్మ్.
అప్పుడు మా నాన్నగారు ఏటాడి పిట్టలు తెచ్చేవాళ్ళు.
హ్మ్.
అవి వండేసుకొని తోప అడుక్కొని తెచ్చుకొని తోపరేసేది మా అమ్మ చక్కగా.
హ్మ్. ఆ! హ్మ్.
ఈ మాంసం వేసుకొని తోపలు తినేసి అప్పుడు మా నాన్నతో ఆటలే మాకు.
ఆ!
మా నాన్న పాటలు ఆత్మబోధ జీవతత్వాలు పాడతాను బాగా, వాల్మీకి రామాయణం మా నాన్నతోటే అంతున్నా.
హ్మ్. హ్మ్. అన్నీ. ఆ!
అతను ఏది నేర్చుకోవాలా అది నేను నేర్చేయాలా, మా నాన్న సంతోషం అయిపోవాలా.
హ్మ్. చూడాలి. నేర్చుకోవాలి, పాడేయాలి. సంతోషం అయిపోవాలి.
అంతేగాని వేరే వాళ్ళ దగ్గరికి పంపించలేదు, నాకు చదువులోను కూడా వేయలేదు.
హ్మ్. హ్మ్.
నేను చాలా చక్కగా ఏదైనా చెప్పగలను, ఏదైనా పాడగలను.
హ్మ్. చదువుకున్నారమ్మా మీరు? చదువుకోలేదా?
నాకు అప్పుడు చదివించలేదు అప్పుడు సార్, లేదు నాన్న తీరాక నాకు ఇదే చదువు, నాకు మరి చిన్నప్పటి నుండి మా నాన్నతోటి ఇదే నాకు చదువు.
అసలు ఐదు వరకు కూడా చదువుకోలేదా? ఆ! ఇంక అంటే ఈ పర్యటనలతోనే ఎల్ ఎళ్ళేది ఓకే. హ్మ్. హ్మ్.
ఆయన మనసులో అతని పొట్టలో ఏదుందో అంతా మా పొట్టలో మాకు నేర్పించారు.
హ్మ్. మీకు నేర్పించారు. అయితే ఇప్పుడు మీకు చదువు
ఇంక నేర్పించడానికి ఎన్ని ఏ త్రెవలు ఇరిగిపోయినాయో మా బీపుల మీద.
ఆ! కొట్టేవారా?
ఇలాగ అలాగా తప్పు వస్తే ఒప్పేవారు కాదు.
ఆ! ఆ!
ఆత్మబోధ జీవతత్వాలు కానీ, ఒక ముక్తాయింపులలో కానీ, ఒక తాళపక్షేపంలో కానీ, ఒక పాటలో కానీ, ఒక కీర్తనలో కానీ ఏ తప్పు వచ్చినా ఒప్పేవారు కాదు.
ఆ! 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 హ్మ్. ఆహాహా!
ఎన్ని దెబ్బలు కొట్టేవారు అన్ని దెబ్బలు కొట్టేవారు. ఏ త్రవలతోటే కొట్టేవారు మా నాన్న.
అయితే ఇప్పుడు మీకు ఎప్పుడైనా చదువుకుంటే బాగుండు అనిపించిందా?
అవును, ఇప్పుడు వయసు మీరిపోయిన తర్వాత ఇప్పుడు ఏటి చేస్తాం?
ఇప్పుడు అనిపిస్తుంది. ఆ! కదా! అంటే మామూలుగా అనిపిస్తుంటది ఎప్పుడైనా సరే చదువుకుంటే బాగుండు.
ఆ ఇప్పుడు అనిపిస్తుంటది, ఇన్ని పాటలు వచ్చు కదా, ఒకవేళ నేను నాన్న పాడిన పాటే వాళ్ళు నాకు రాసి ఇచ్చినా నేను తిరిగి చెప్పలేను కదా, చదువుకుంటే బాగున్ను కదా, ఇప్పుడు చదువు లేదు, ఏటి చేస్తాను, దచ్చత లేదు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! హ్మ్. అనిపిస్తుంది. హ్మ్. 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 అదేలెండి.
దచ్చత లేనిది ఏదైనా అంతే బాబు.
హ్మ్. హ్మ్. అవునులెండి. అవునమ్మా.
ఎన్ని లచ్చలైనా రాముడు ఉంటే వాడికే కష్టములు తప్పలేదు, మనమనగా ఎంత.
హ్మ్. <chuckles> అదేలెండి.
కానీ కాకపోతే ఏంటంటే వినిత జ్ఞానం నాకు బాగా నేర్పాడు మా నాన్న.
అదే. హ్మ్.
మా నాన్న నేర్పిన విద్య ఏమీ లేదు, ఏది రాదు, ఇదంతా ఒట్టి మాయలోకము, నరతోట బొమ్మలాట.
హ్మ్. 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 హుహు.
వచ్చినప్పుడు ఏం తీసుకురాలేదు, వెళ్ళినప్పుడు ఏం పట్టుకుపోము.
హ్మ్.
కానీ ఉన్నంత వరకు మంచి పనులు చెయ్యు, మంచి జ్ఞానం, చెడు వెనకు, ఇలాంటివి చెప్పేవారు అనమాట మా నాన్న.
హ్మ్. అదే. అదే. మీ నాన్నగారు చెప్పేవారు.
మా నాన్నగారు అన్నీ నాకు అప్పుడు మా నాన్న చిన్నతనంలో నూట పది సంవత్సరాలు బతికారు మా నాన్న.
హ్మ్. అబ్బా! ఆ!
అప్పుడు మా నాన్న చిన్నతనంలో అంటే ఏడో క్లాస్ చదువుకున్నారట.
ఆ! ఆహా!
అప్పుడు ఏడో క్లాస్ చదివినారంటే ఇప్పుడు మరి ఎలాంటి డిగ్రీలు ఎలాంటివి అప్పుడు అలాగనమాట.
ఎక్కువే అదే అండి. ఆ! అవును. అవును. ఆ! హ్మ్.
నాకు వచ్చిన చదువు మీకు చాలు, మీరు ఇంకెక్కడికి వెళ్ళొద్దు, ఈ విద్య నేర్చుకుంటే మీరు ఎప్పుడైనా బతకగలరు.
హ్మ్. బతకగలుగుతారు. అవును.
విద్యయు వీరము విత్వము ఈ మూడు సమానము.
హ్మ్. హ్మ్.
విద్య దగ్గర పేదరికం ఉంటుంది, విద్యుని దగ్గర వినియమ సున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మంచి గావులు చూడరు విద్యామంతులకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధనమున్న దగ్గర ధర్మము సున్నా.
హ్మ్.
అంటే ధనమున్నోళ్ళు ధర్మం చేస్తామనరు, పెడతామన్న వాళ్ళ దగ్గర ఉండదు.
హ్మ్. ఉండదు. ఆ!
కానీ బలమున్న వాళ్ళ దగ్గర స్నేహము సున్నా.
హ్మ్.
వాళ్ళు బలమున్న దగ్గర ఆడు చెయ్యేస్తే మనకి ఎక్కడ తగులుతుంది అని భయస్తులు అటెంక అటెంక వెళ్ళిపోతుంటారు అనమాట.
అయిపోతది. ఆ! ఆ!
అలాగనమాట వినత జ్ఞానం అంటే మా నాన్నగారే నాకు మప్పారు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి కామెడీ పాటలు పాడుకొని చక్కగా మీ నువ్వు బతకగలవు, ఈ విద్య నీకుంటే నువ్వు బతకగలవు.
హ్మ్. హ్మ్. బతుకుతావు. అదే. అదే.
ఏ ధనం శాశ్వతం కాదు ఎవరికి.
హ్మ్. హ్మ్.
ఈ ఇదంతా ఒకటిదే. అన్నదమ్ములు, ఆలు బిడ్డలు, స్నేహితులు, బంధువులు ఇలా అందరూ ఒకవేళ పట్టేవారు పది మంది, పడివారు పది మంది, పట్టివారు ఐదుగురు నీ కట్టిన నడుపుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఎవరైనా వాళ్ళ కాటి వరకే వస్తారు, కానీ నీతో ఎవరు చచ్చిపోరు సుమా, ఇదంతా ఒట్టిదేనమ్మా అని ఇలాంటి ఆత్మబోధ జీవతత్వాల జ్ఞానాలు మప్పేవారు మా నాన్న.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇదంతా మాయలోకము.
హ్మ్.
నీ శరీరంలో ఏముందో అంటే అర్ధసేరాంభము, సేరు పైక్షము, మరుగు నాలుగు సేరుల మాంసము, ముప్పై మూడు మూల పేగు, అరవై కోట్ల నవరంధ్రములు,
హ్మ్. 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 అబ్బా! ఆ!
తొంభై రెండు కీళ్ళు, తొమ్మిది ద్వారములు, ఇది తోలి బొమ్మ, ఇందులో నీకేం లేదు సుమా, ఇదంతా ఒట్టిదే.
హ్మ్. హ్మ్.
కానీ మంచిగా ఈ మాటలు నేర్చుకుంటే విననోళ్ళు అయితే వినరు, విన్నోళ్ళు మాత్రం వింటారు, నీకు అంత అన్నం పెడతారు సుమా, నువ్వు బతకగలవని ఇలాంటి బోధ ఆత్మ
హ్మ్. అదేలెండి. అంటారు. మీకు అంటే చదువుకోకపోయినా మీరు చాలా విషయాలు తెలుసు మీకు. ఆ!
ఇలాంటివి చా చాలా బాగా పాడతానండి నేను.
బా నేర్పించారు మీ నాన్నగారు. నాలెడ్జ్. ఆ!
చాలా ఆత్మబోధ జీవతత్వాలు పాడుతాను.
హ్మ్.
ఈ జీవి కోసం ఏమీ లేదని కూడా చెప్పగలను, రాముడి కోసం చెప్పగలను, అన్నీ అన్నీ ఇంకా.
హ్మ్. హ్మ్. హ్మ్.